కళాకారుల ఐక్యత, ప్రజా కళలు, ప్రజా కళలు వర్ధిల్లాలి. మహేష్ కుమార్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మహేష్ కుమార్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కళాకారుడా.
ఈరోజు ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం తరఫున సూర్యాపేట జిల్లాలో మన తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ నిన్న శాసనమండలిలో కళాకారులకు తప్పకుండా ఉద్యోగాలు ఇవ్వాలి, వాళ్ళు నిజమైన కళాకారులు, వారు దాదాపు ఒక పది సంవత్సరాలుగా పోరాటం చేసినటువంటి కళాకారులు, అంతకంటే ముందు తెలంగాణ ఉద్యమంలో నిజమైన కళాకారులకు అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఐదు వందల యాభై మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చి చేతులు దులుపుకున్నటువంటి ఆనాటి ప్రభుత్వం నిజమైన కళాకారులకు అన్యాయం చేసిండ్రు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదనే విషయం పైన ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ నిజమైన ఉద్యోగ ఉద్యమ కళాకారులకు ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తామని శాసనమండలిలో తీర్మానం చేసినటువంటి పరిస్థితి, ఆ ఎజెండాను లేవనెత్తినటువంటి పరిస్థితి, మాట్లాడినటువంటి పరిస్థితి. ఆ సందర్భంగా మేము ఇక్కడ సూర్యాపేట జిల్లాలో ఇవాళ వారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి మా సూర్యాపేట జిల్లా కళాకారులందరూ కూడా ఇక్కడ హాజరు కావడం జరిగింది. దానికి అందరికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నాం. అందుకంటే కాని పని అంటూ ఏది లేదు. ఆనాడు తెలంగాణ ఉద్యమం కళాకారుల పాత్ర అమో అమోఘమైందనే విషయాన్ని చాలా వరకు గుర్తు చేస్తూ, కళాకారులు అంటే కరివేపాకు కాదురా, గళం విప్పి గద్దెను ఎక్కించే పాటరా. కళాకారులు అంటే కరివేపాకు కాదురా, గళం విప్పి గద్దెను ఎక్కించే పాటరా. పాలించే పాలకులు ప్రజల మరిసిపోతెరా, కాలిగజ్జ దరువులతో గద్దె దింపుతామురా. పాటకున్న విలువేందో తెలుసుకోదుము సోదరా, పల్లె జానపదపు పాట అందించే పాటరా. కళాకారులు కళాకారులు ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. జై కళాకారుడా, జై కళాకారుడా.